వారణాసిలో ఉంటుంది. 12వది కేదార్నాథ్ ఆలయం. ఈ కేదార్నాథ్ ఆలయం మన కేదార్నాథ్ అనే ప్లేస్లో ఉంటుంది. ఇవి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు. అంటే 12 జ్యోతిర్లింగాలు 12 పుణ్యక్షేత్రాలుగా భావిస్తారు. ఆ 12 పుణ్యక్షేత్రాలు వివిధ ప్రదేశాలలో ఉంటుంది. సో ఇవి వచ్చేసి ఏ ఊర్లో ఎక్కడ ఉంటుంది అనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Keethus Vlog for more videos. Thank you. Thanks for watching this video.